ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఆ దేవుని యొక్క ఆశీస్సులు మనపై ఎప్పుడూ ఉండాలని కోరుకుంటూ, ఈ ఏకాదశికి మోహిని ఏకాదశి అనే పేరు ఎందుకు వచ్చింది, అసలు మోహిని ఏకాదశికి ఉన్న ప్రాముఖ్యత ఏమిటో ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మమ్మల్ని సపోర్ట్ చేయండి. శ్రీ మహావిష్ణువు తన శ్రీ అవతారమైన మోహిని రూపాన్ని ధరించిన రోజున పురస్కరించుకొని ఈ మోహిని ఏకాదశిని హిందువులు జరుపుకుంటారు. ఇది ప్రతి సంవత్సరం వైశాఖ మాసం శుక్లపక్షాన 11వ రోజున ఈ పండుగ జరుపుకోబడుతుంది. ఈ రోజున ఉపవాసం ఆచరించడం అత్యంత ముఖ్యమని పెద్దలు సూచిస్తున్నారు. ఇక మోహిని ఏకాదశి మహత్యాన్ని సూర్య పురాణంలో ఎలా వివరించబడిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఒకసారి పాండవ అగ్రజుడైన ధర్మరాజు శ్రీకృష్ణుణ్ణి చూసి ఇలా ప్రశ్నించాడు. ఓ జనార్దన, వైశాఖ మాసం శుక్లపక్షంలో వచ్చే ఏకాదశి పేరేమిటి? దాన్ని ఆచరించే పద్ధతి ఏమిటి? దాన్ని ఆచరించడం వల్ల కలిగే ప్రయోజనం ఏమిటి అనేసి ఇలా ప్రశ్నించగా శ్రీకృష్ణుడు ధర్మరాజుతో ఇలా అన్నాడు. ఓ ధర్మనందన, పశువుడు శ్రీరామునికి తెలిపిన ఒక కథను నేను నీకు వివరిస్తాను, సావధానంగా విను అని చెప్పాడు. ఒకసారి శ్రీరాముడు జనకపుత్రిక అయిన సీతాదేవి వియోగంతో అత్యంత వేదనకు గురి అయిన సమస్త పాప దుఃఖ వినాశనమైన ఒక వ్రతాన్ని గురించి తనకు వివరించమని వశిష్ఠుణ్ణి అడిగాడు. వశిష్ఠుడు ఈ విధంగా చెప్పాడు. రామచంద్ర, నీ ప్రశ్న సకల ప్రాణులందరికీ లాభదాయకమైనది. సాధారణ మానవుల కోసం నేను ఒక మహావ్రతాన్ని వివరిస్తాను. శ్రీరామ, వైశాఖ శుక్లపక్ష ఏకాదశి మోహిని ఏకాదశిగా ప్రసిద్ధి చెందినది. అది ఎంతో మంగళకరమైనది. ఆ ఏకాదశి పాటించడం ద్వారా మనిషి యొక్క సమస్త పాపాలు దుఃఖమై మాయమైపోతాయి. అవి అన్నీ కూడా పటాపంచలైపోతాయి. దానికి సంబంధించిన పరమ మంగళకరమైన కథను చెబుతాను విను అని అన్నాడు. ఆ కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. సరస్వతీ నది ఒడ్డున భద్రావతి అనే అందమైన నగరం ఉంది. చంద్రవంశంలో జన్మించిన సత్యవాది అనే ధృతిమాన్ అనే రాజు అక్కడ పరిపాలించేవాడు. అదే నగరంలో సంపన్నుడైన ఒక వైశ్యుడు నివసించేవాడు. అతని పేరు ధనపాల్. అతనికి విష్ణుభక్తి పట్ల గాఢమైన మక్కువ ఉండేది. అతనికి ఐదుగురు కుమారులు. అందమైన, ప్రకాశవంతమైన, మంచి ప్రవర్తన మరియు దుష్టబుద్ధి ఈ ఐదిటిని కలిగి తను ఎంతో ఓర్పుతో సహనంతో ఉండేవాడు. అతడు ఎప్పుడూ కూడా పెద్ద పెద్ద పాపాలలో పాల్గొంటూ ఉండేవాడు. అతనికి జూదం మొదలైన వాటి పట్ల విపరీతమైన వ్యసనం ఉండేది. వేశ్యలను కలవడానికి తహతహలాడుతూ అన్యాయపు బాటలో ప్రయాణిస్తూ తండ్రి సొమ్మును వృధా చేస్తూ ఉండేవాడు. ఒకరోజు అతని తండ్రి విసుగు చెంది అతన్ని ఇంటి నుండి గెంటేశాడు. ఇలా ఇంటి నుండి గెంటేయడం వల్ల అతను తర్వాత నుండి ఇంటింటికి తిరగడం ప్రారంభించాడు. ఇలా తిరుగుతూ ఆకలి దాహంతో విలవిలలాడుతూ కౌండిన్య మహర్షి ఆశ్రమానికి చేరుకున్నాడు.
దుఃఖభారాలతో బాధపడిన ఋషి కౌండిన్య వద్దకు వెళ్ళి చేతులు జోడించి ఇలా అన్నాడు. బ్రహ్మ ద్విజశ్రేష్ఠ, నన్ను కరుణించి అటువంటి ఉపవాసం చెప్పండి. దాని ప్రభావం వల్ల నేను ముక్తి పొందుతాను. కౌండిన్య ఇలా అన్నాడు. వైశాఖ శుక్ల పక్షంలో మోహిని పేరుతో ప్రసిద్ధి చెందిన ఏకాదశి నాడు ఉపవాసం ఉండండి. మోహిని ఉపవాసం ఉండడం వల్ల అనేక జన్మ జన్మలలో చేసిన, అనేక ప్రాణులు చేసిన మేరు పర్వతం అంతా పెద్ద పెద్ద పాపాలు కూడా ఈ మోహిని ఏకాదశి రోజున నశిస్తాయి అని చెప్పాడు. ఈ మహర్షి యొక్క ఈ మాటలు విని దుష్టబుద్ధి సంతోషించాడు. కౌండిన్య సలహా మేరకు మోహిని ఏకాదశి ఉపవాసాన్ని పాటించాడు. ఈ వ్రతాన్ని పాటించడం ద్వారా తనను పాపరహితుడు అయ్యాడు. తను పాప విమోచనంతో పాటు ఇక అన్ని శక్తులను కలిగి దైవిక శరీరాన్ని ధరించాడు. మరియు అన్ని రకాల కష్టాల నుండి విముక్తి పొంది గరుడునిపై అధిరోహించిన శ్రీ విష్ణుధామానికి వెళ్ళాడు. ఈ విధంగా మోహిని యొక్క ఉపవాసం వల్ల ఆచరించడం, పాటించడం చాలా మంచిది. దీనిని చదివి వినడం వల్ల వేల కొద్ది పుణ్యఫలం లభిస్తుంది. ఉపవాసన దీక్షను కలిగే ప్రయోజనాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ ఉపాసన దీక్ష ఫలితాలను గురించి వశిష్ఠుడు రామునికి మరియు కృష్ణుడికి, పాండవాగ్రజుడైన ధర్మరాజునకు వివరించారు. మరియు ఈ ఫలితాల గురించి సూర్య పురాణంలో కూడా తెలుపబడింది. ఈ వ్రతం ఆచరించడం ద్వారా యజ్ఞయాగాదులలో పాలు పంచుకోవడం కన్నా, తీర్థయాత్రలకు వెళ్ళడం కన్నా ఉత్తమ ఫలితాలను పొందవచ్చని మరియు జనన మరణాల బాధలు లేకుండా కైవల్యాన్ని పొందగలరని చెప్పబడింది. మోహిని ఏకాదశి వెనుక ఉన్న కథ ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. దేవదానుల క్షీరసాగర మదనంలో అమృత్వాన్ని ఇవ్వగలిగిన అమృత భాండం ఉద్భవించింది. కానీ ఈ అమృత భాండం తమకే సొంతం కావాలని భావించిన ఇరు వర్గాల మధ్య జరిగిన పోరులో దానవుల చేతికి అమృత భాండం చిక్కితే వారు అమరులవ్వడం వలన అల్లకల్లోలమవుతాయని ముల్లోకాలు భావించి దేవతలకు తెలివైన శ్రీ మహావిష్ణువే సమస్యకు పరిష్కారాన్ని చూపగలగడని తెలుసుకొని ఆశ్రయించారు. అప్పుడు శ్రీ మహావిష్ణువు దేవతలకు ఇలా సలహా ఇచ్చాడు. దానవులతో భౌతికంగా యుద్ధానికి దిగడం కన్నా తెలివితో జయించడం మంచిదని విష్ణువు చెప్పాడు. ఇక ఇదంతా దేవతల వల్ల కాదని స్వయంగా శ్రీ మహావిష్ణువే అప్సరస వంటి మోహిని అవతారానికి సిద్ధమయ్యాడు. మోహిని అనగా ఆకర్షణ అని అర్థం. అప్సరసలను తలపించే అందంతో దామనుల దృష్టిని తన వైపు తిప్పుకోగలిగిన మోహిని అవతారం ఎత్తి దామనులకు అనుమానం రాకుండా వారికి నీటిని, దేవతలకు అమృతాన్ని అందించడంలో తన విజయాన్ని సాధించాడు. ఈ కారణం చేతనే దేవతలు అమరులయ్యారు. ఈ విధంగా లోక కళ్యాణం కొరకు విష్ణువు దాల్చిన అవతారమైన మోహిని రూపానికి ప్రతీకగా ప్రతి ఏటా వైశాఖ శుక్లపక్ష 11వ రోజున ఈ మోహిని ఏకాదశిని జరుపుకుంటారు. Thank you for watching. Please subscribe my channel.